హాయ్ గైస్, మన ప్రభు మన రక్షకుడైన రాజుల రాజు ప్రభువుల ప్రభు అయిన యేసయ్య నామంలో శుభములండి. మీరు నూతన సృష్టిలో ఉన్నవారైతే, అనగా ప్రభు రక్షణ పొందుకున్నవారైతే, మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ సహకారాన్ని ఈ రూపంలో అందించండి. మానవుని దేవుడు ఒక అమాయకమైన జీవిగా, ఎడ్డి జీవిగా, ఆలోచన జీ ఆలోచన లేని జీవిగా, ఓ బానిస జీవిగా, స్వతంత్రత లేని బానిస జీవిగా సృజించలేదు. మానవుణ్ణి ఆలోచించే జీవిగానే, సొంత నిర్ణయాలు తీసుకునే జీవిని జీవిగానే, స్వేచ్ఛాయుతమైన జీవిగానే సృజించాడు. అంతే తప్ప కానీ ఒక ఎడ్డిగా గుడ్డిగా జీవిగా మానవుని సృజించలేదు. ఆది కాండము ఒకటి ఇరవై ఎనిమిదవ వచనంలో ఏమని చెప్తున్నాడు? దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లయినా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకునుడి. సముద్ర చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ మనిషికి మనుషులు చాలామంది హేతువాదులు, శాస్త్రీయవాదులు, దేవుని విషయంలో జ్ఞానం లేని వాళ్ళు ఏమంటున్నారు? గీ ఆ దేవుడే ఉంటే గీ అన్యాయం ఎందుకు జరుగుతుంది, గీ పాపం ఎందుకు జరుగుతుంది అని మాట్లాడుతూ అంటారు. దేవుడు ఉంటే గీ అవినీతి ఎందుకు జరుగుతుంది, ఇవన్నీ చేయొచ్చు కదంటే, అవన్నీ చేస్తున్నది మానవుడే. ఇక్కడ అధికారం మానవునికే ఇచ్చాడు దేవుడు. నువ్వు ఇక్కడ దీన్ని ఏలే ఏలే అధికారం ఎవరికి ఇచ్చారు? నీకు ఇచ్చాడు. నువ్వు ఆయన మార్గంలో ఉంటే నీకు ఆయన సహకారం ఇస్తాడు, సక్సెస్ని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు. ఆయన మార్గాన్ని విడిచి నేనే తెలివివంతమని పోతే అపజయం వస్తుంది, పాపంలో పడి నశించిపోతాం. ఇక్కడ ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ జరిగే ప్రతి క్రియకు, ప్రతి మంచి చెడ్డల గురించి దేవుడు మానవుని లెక్క అడుగుతాడు. ఇక్కడ ఏలుబడి చేసే అధికారం మానవునికే ఇచ్చాడు. సముద్ర పక్షుల, సముద్రంలో ఉన్న జంతువులు కానీ, ఆకాశ పక్షులు కానీ, భూమి మీద ప్రాకే ప్రతి జంతువు కానీ వాటిని ఏలమని పరిపాలించమని దేవుడు మనకు అధికారం ఇచ్చాడు. ఈ భూమిని ఆ ఫలించి అభివృద్ధి పొంది ఈ భూమిని నిండించి దాన్ని లోబర్చుకునుడి అని చెప్పాడు. మరి దేవుని నియమాలను, దేవుని నీతిని తప్పిపోయిన మానవులే ఈరోజు అనేక శ్రమలలో అసమాధాన జీవితాన్ని జీవిస్తున్నారు. దాని అంతటికి దేవుడు లెక్క అడుగుతాడు. కాబట్టి ప్రతి మనిషి దేవుని దగ్గర తమ బాధ్యతల గురించి, తమ క్రియల గురించి, దేవుని న్యాయ విధుల గురించి లెక్క చెప్పవలసిన సమయం ఉన్నది. కాబట్టి దేవుడు మానవుని విడువడు, ఎడబాయడు, తప్పకుండా లెక్క అడుగుతాడు. దేవుడి.